Welcome back to our channel. ఎలా ఉన్నారు?
నువ్వేం చేయాలి?
బాగున్నారా? మేమైతే బాగున్నాం.
బొద్దు మీద అంత మోకం మీద కలుపుతున్నావు,
చూడండి, ఇప్పుడైతే లేచింది అనమాట. నైట్ లేట్ అయింది
మొఖాలు పడుతుంది.
మేమందరం ఎప్పుడో లేసాము, నువ్వే ఇప్పుడు లేచింది.
పండుకునేసరికి.
మమ్మల్ని కూడా కలేస్తాను. మేము ఎప్పుడో లేస్తే
టీ పెట్టినవా?
తాగినాం కూడా.
నేను అమ్మ లేచినట్లు లేచిన.
మరి నాకు ఇయ్యే టీయే.
నువ్వు లేయలేదని నీలా
టైం ఎంత అయింది?
దానంటే
టైం చూడండి, 8 అయింది. ఈరోజు vlog అయితే స్టార్ట్ చేసిన, చూద్దాం. vlog అయితే అదిరిపోద్ది, చూస్తూ ఉండండి.
బయట చూపించినప్పుడు బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పండి.
మరి నా నీకు దారి లేదురా.
హాయ్
అదే అంతా కొంటావు.
జసి, నువ్వు నువ్వు మామ.
హాయ్ అనరా. మరి నెట్ బాగాలేదురా, దూకోవాలరా.
హాయ్ అంట
అబ్బా, నీకు ఎంత బాధలే.
కాదురా, నా చుట్టూరే తిరుగుతున్నావా?
అమ్మగారు.
సన్నీ
వాడి సిగ్గులే.
ఆడ videos అయ్యాయి. హాయ్.
ఇది
బయట
ఇదే అల్లా రాజా పక్కోడు కదా.
బయట అయితే వాతావరణం ఎట్టయితే ఉంది. ఆకు చెప్పా.
చింతాలే చేస్తున్నావా పని? అమ్మా టీ పెట్టినమ్మా, పెట్టు.
హాయ్ అండి, ఇప్పుడైతే పొద్దున్నే టీ పెట్టేసినాం. మేమైతే తాగినాం అనమాట అందరమే. ఇంకా బుజ్జి ఒక్కడే టీ తాగాల.
అన్నప్పుడు భయపడుతుంది.
చాలా పని అయితే ఉంది ఇంట్లో, చాలా పని అయితే. ఇంకా వాళ్ళందరూ వచ్చిండ్రు కదా, పని అయితే అట్నే ఉంది. ఇంకా ఇంట్లో అయితే కొంచెం సందడి
ఏం చేస్తాను? సో రాత్రి బోటి చేయమంటే ఇప్పుడు చేస్తుంది. అన్నం చేసినవా? బోటి కూర, ఇది గోగా కూర పెడుతుంది.
గోదా కూర పెడతాను. మా చిన్న తల్లి సామాన్ అడుగుతుంది,
చింతల్లి అబ్బో, ఎందుకు డబ్బులు అడిగిందా?
గుడ్డు తెప్పిస్తా, గుడ్డు పువ్వు కావాలి వాళ్ళకి.
గుడిబో
మనకేమో కూర పువ్వు తిని, వాళ్ళకేమో గుడ్డు పువ్వు చేస్తా తిని ఎడవి మా చిన్నమ్మ కూతురు కడిగి
ఇంతమంది ఎట్ట పోవాలా?
ఏమన్నా మాట్లాడుకొని పోయేదా, లేదంటే మొన్నటి వాళ్ళు ట్రైనింగ్ పోవచ్చు కదా.
నువ్వు పదమా? ఏం ముందే
ట్రైన్ పోతే పెన్నా పోతే
అది అమ్మకాడ ఇచ్చిన చూడ, తీసుకో.
6.
హాయ్. సో ఇప్పుడైతే మేము ఇంకా రెడీ అవుతా, ఇంకా మొఖాలు కడుక్కొని నీళ్ళు పోసుకొని తిన్న తర్వాత రెడీ అయ్యి ఎవరు అయితే
మెట్ల మిల్లు.
మెట్ల మిల్లు ప్లస్ దాన్ని ఇంకొకటి అంటారు.
సిఆర్బిఎం.
ఆవిడ అమ్మతురా ముత్తాపూర్పేట.
ముత్తాపూర్పేట.
అయితే వెళ్ళటానికి అయితే రెడీ అవుతున్నాము. మా చెల్లెలు బావ అయితే చూడాలంట, రమ్మని ఫోన్ చేసింది.
చూడాలంట కాదు, వాళ్ళు ఫోన్ చేసిండ్రు.
ఫోన్ చేసిండ్రు రమ్మని.
వాళ్ళ అక్క ఫోన్ చేసింది రమ్మని.
వాళ్ళ అక్క
పెద్ద
ప్రసన్న
ప్రసన్న అక్క
పెదనాయన.
పెదనాయన.
పెదనాయన కూతురు ఫోన్ చేసిందంట. సో వెళ్దాం అనుకుంటున్నాం. సో జర్నీ మొత్తం చూపిస్తా, ఎలా వెళ్ళేది చూడండి. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాం. నెక్స్ట్ వీడియో చూస్తూ ఉండండి. సో ఇప్పుడు వచ్చేసి ఏం చేసినావు మ్యాచ్ తినడానికి? మా బావ వచ్చేసి బోటి రాత్రి గుమ్మి పడుతుంది చికెన్ మటన్, ఇప్పుడు బోటితో వస్తుంది.
బోటి. ఆడ తుమ్మిందే.
తుమ్మలా
తుమ్మి పారింది కింద అంట.
దగ్గరికి తీసి చీపిరా.
నేను తినను.
వద్దులే.
ఇక్కడ వచ్చేసి సోను ఎగ్ రైస్ అనమాట.
గుడ్డు బువ్వ.
నాకేసిన వాడి కేసులు నేను
అదే నేను అనింది. తినలా సరిగా.
నేను బతికాడుగా చేయగా పెట్టలే.
నాకైతే తినలా.
అందరు మిగిలిచ్చింది నువ్వే తిని.
అమ్మ అసలు టచ్గా బతక.
పాట పెట్టింది, వీడియో చూస్తా ఉంటా, పాట అయిపోతా ఉంది.
ఆ బిర్యానీ తెచ్చి
ఏమైతే రాత్రి మా చికెన్ బిర్యానీ కుమ్మి పడదింగిందిలే.
నేను తిన్నా.
నేను కాపలా కూర్చున్నా.
నా కాడ కూర్చున్నావు కాపలా ఎన్నో లేదేమో సుశాల అక్కడ ఉండి పోతానని పోయిండు. పో నాకు అన్నం తింటాను.
చింతలే చింతలు చూపిరా,
ఆమె ఎవరో ఒక ఆమె సాయంత్రం రామంట, గంగిదూరు రామంట.
ఏయ్ వద్దులే. చూపించిందా ఏందాక
నా పక్కలో కూకుంది.
చూపిరా.
చూపించిన ఏం చూపించదు ఊరక.
రానమ్మ చెల్లెలు చిరంజీవులు కూర్చుని తిన్నాము శుభ్రంగా.
సాయంత్రం
నువ్వు కడుక్కున్నావా?
రమ్మని
కడుక్కల్లా.
కడుక్కోకుండా ఒకసారి తినదండి. ఇప్పుడు రెండోసారి కడుక్కొని తినాలి.
అప్పుడు
నమ్ముతారు ఖుషి ఎందుకుంది బాబు ఒకరువే ఖుషి కాదు అది.
లేదులే. మా బావ చూడండి ఒకసారి తీసుకు దగ్గర పెట్టరా.
వద్దులేరా, నువ్వు తినేటప్పుడు తీపిచ్చుకో.
అది కూర్చున్నాను రా.
అది దీపిరా, లైట్ వేసేది,
స్ప్రైట్ బాటిల్ అని చెప్పారు.
కాదు, మళ్ళీ నువ్వెంత బాగా చేస్తున్నా కాదు, నోతలు కాదు.
లైట్ వేసి దానికి వెనక అది మోడి జీపి దగ్గర
లేకపోతే చొక్కా లేదు పాపం.
కొత్త చూడయ్యా
మరి పొట్ట చచ్చేరా.
రొట్టి పైనే
పైన ఉండలే.
మరే నీది ఒక కూర వీడియో ఉంది, పెట్టానా?
శుభ్రం లేదు.
కూర వీడియో.
తలకాయ
చింతల్లి అంత ఇంత చక్కగా ఉంది. మరి చింతలు నీళ్ళు వచ్చిపోతారా?
ఎందుకు?
ఇంకెందుకంది నువ్వు ఉంటుంది ఏంది?
రోజు వస్తారు.
చక్కగా ఉంది ఉంచిపోరా. నాయనగా తాగినప్పుడు రోజు ముద్దు పెట్టుకుంటా ఉంటే అబ్బా కమ్మటి వాసన వస్తుంది తాత అంటది.
తెల్లగా ఉంది అంద.
అంటే ఇంట్లో ఉండే కట్టకాను.
ఇంతకు ముందు బక్కగా ఉండేది, ఇప్పుడు వాళ్ళు కొంచెం ఒళ్ళు చిలక బాగా అందంగా ఉంది. అంతకుముందు సన్నగా ఉన్నప్పుడు ఏం బాగలేదు, ఇప్పుడు
ఏం లేదులే, మీ కలర్ వచ్చినది.
కొద్ది వాళ్ళు వచ్చిండు.
మీ కలర్ వాళ్ళ కలర్ ఫుల్ కలర్ వచ్చింది.
అదే ఇప్పుడు బాగుంది చూసేవాడు.
ఏం చేస్తాం?
కలర్ వచ్చిందిలే. ఇంతకుముందు ఏడన్నది ఈ అంటే ఇల్లించుకుంటా.
సన్నిగా నుండి ఇప్పుడు బొజ్జో ఆయనకి అర్థమైంది.
ఏం తిట్టుద్దా?
సన్నీ అంటే జోకున్నా నేనేం అనలేదులే.
నాకు అన్ని కళ్ళల్లో పడినట్టే ఉంది లైట్.
సన్నీ ఉంటే వాళ్ళకి బాగుంటుంది అన్న ఆ పిల్లకి వాడికి.
ఉంటుందంట్రా అది మళ్ళా.
వాడు ఇప్పుడు బాగా లావ్ అయిందంటే ఇంకేం పని ఉంది అప్పటికి ఇంట్లో తిని ఉండడమే కదా అంటాడు.
అదే.
ఇంకే ఓరకు అయిపోయి మీద మై 1500 లేకపోతే ఏడబోగొట్టిన అంటాడు. ఇంక ఏదన్నా అంటే
ఆహా, నేను ఇలా కాదు సరిగా అందుకే లేమే 1500 డబ్బులు బాగొట్టినా నేను అంటాడు. వ్యతిరేకంగా సమాధానం చెబుతుంటాడు.
మరి వాడి డబ్బు వాడు కష్టపడి చేసుకొచ్చిన డబ్బులు నువ్వు బాగొడితే వాడికి ఇంకా నీ మీద పాకబట్టి
అన్నాడు ఆ మాట. నేను కష్టం కష్టం.
రే నువ్వు పో, రెడీ పోరా పొయ్యా, ఇంకా రెడీ పోరా.
పోరా.
తినవరా కళ్ళు తినవా కడుక్కుంటారు.
టైం ఎంత అయింది? సో టైం చూడండి ఫ్రెండ్స్, 10 అయితే 9:30 టైము.
నువ్వు కడుక్కున్నావునా?
ఇప్పుడు నేను ఒకటి నీళ్ళు పోసుకో.
నువ్వు అసలు ఊర్లకే రావట్లేదు కదా.
ఏమి
యాడికి నీకు
అయితే
పెడతాను నీకు వెరైటీగా
ఇదిగో. సో చింతల్లికి వచ్చేసి
వెరైటీగా
అప్పీల్
ఎగ్ చీపి మే అన్నమా, ఎగ్ రైస్ అనమాట.
నువ్వు కడుక్కోవా?
యాంది నువ్వు వచ్చి కూర్చున్నావా?
రెడీ అవుతా.
వాడిని పంపిస్తా అంటే
మీరు అందరు రెడీ అయితే నేను ఎంతలేక యజమానురాలు.
బాగా నీళ్ళు పోసుకుంటా.
పోస్తా.
పళ్ళు కడిగి నువ్వా తింటున్నావా?
అడిగిండ్రు.
కడిగిందా? ఏమో
నేను చూసినాలే.
చూసినవా? ఇదిగో ఏమి ఇప్పటికి 2 సార్లు తిన్నది కరెక్ట్.
నమ్ముతారు ఎవరన్నా. నా బ్రష్ దగ్గర ఆడింది అట్లా ఉంది.
లేమే పెద్దగా.
లేస్తుందిలే.
అసలు తీసపోయే మనిషి గమ్మును పండుకోరు అంటే ఇదంతా అన్నాను.
మీరు
ఇదంతా
రెడీ అవుతే,
అదే గడ్డం.
అడ్డం ఇది కాదు, అది నాదిరా.
మీరు రెడీ అవుతే నేను ఎంతసేపు తీసుకుపోతామే?
ఏది మరి కలర్ చెప్పు.
మీరు రెడీ అయితే నేను ఎంతసేపు తీసుకుపోతా?
Yellow colour,
ఇదిగో
yellow colour, yellow colour.
అది ఆడ లోపల లోపల బ్రష్లో అది ఆడ జగ్గులో
పేరంబూరు నుంచి ఆడికి గంటన్నర.
ఓయమ్మ సాయంత్రం 4 అయితే
4 అవుద్ది.
అయితే ప్రసన్న కాడ నుంచి ట్రైన్ కొంచెం దగ్గరే నడిచిపోవాలి.
వేసుకో కడిగి
బండ్లు కానీ ఉంటే బండ్ల మీద ఎంతమంది పోవాలి.
మీ నాయన ఉన్నాగా, నేను
ఏడోజులు పెట్టాము.
ఇంటికాడ నాయనమ్మ
కోట రాత్రి ఎక్కువ అయి తలపట్టింది, తలకాయ
తంగే తంగే తంగే.
అదేదో పొద్దున్నే చెప్పకూడదు తంగే.
తంగే తంగే.
సో గాయస్, పొద్దున్న అమ్మ అదే అంటే మెట్ల మీద పోవాలని అనుకున్నాము. రెడీ అయిపోయినాము. రెడీ అయినాక ఈ మనిషి రెడీ అవ్వకుండా ఇప్పుడు వద్దులే అంటుండా. ఇప్పుడు చూడండి, రిబ్కా రెడీ అయింది, మమ్మీ రెడీ అయ్యి పనుకు దలిచిపోయింది. ఇదిగో చింతల్లి రెడీ అయింది, నేను కూడా రెడీ అయినా, ఈ పిల్లలందరూ రెడీ అయినరు. ఈ పెద్ద మనిషి మాత్రం రెడీ అవ్వకుండా వద్దులే అంటుండు.
ప్యాంట్ వేసుకుంటున్నారా?
టైం చూస్తే 11:30. మళ్ళీ మనం ఆడికి పోయి తిరిగి మళ్ళీ అన్నం తినేసి వచ్చేసరికి 6 అయిద్ది.
అన్నం తినాలని చెప్తున్నాను.
అన్నం.
తిరిగి వచ్చేసరికి టైం అవుతుంది వచ్చి.
ఏంది, ఏమి అడ్డం పడిపోయింది?
ఎందుకన్నా?
చుట్టూ కూర్చున్నారు ఏంది? లే, నువ్వు లే.
పోయి మీ అమ్మకాడికి రౌండ్ వేసిరా పో. చింతలు తీసుకొని పోయి.
ఎందుకు?
ఫోన్ చేయలేదు.
ఆడికి పోయి తంగే తంగే.
ఎతుకులాడుతూ అమ్మని.
ఫోన్ కొడతానున్నా.
10 గంటలకు చేస్తానండి పోయేటప్పుడు.
250 ఇచ్చిండు.
నేను పోయేటప్పుడు పంపిస్తాను 200.
నేను పంపిస్తాను, నేను పంపిస్తాను.
నువ్వు వద్దు నాయన, ఎవరు?
బావ, నువ్వు 250 ఇస్తున్నా నాకు.
నేను ఆంధ్రాన్ని అనుకున్నాను, వీళ్ళు ఎందుకు
ఆడ మ్యాచ్ అమ్మా, కలర్ వేరైతే.
నన్ను బుల్లు పెడతాను.
తంగే తంగే వద్దులే, అటు పోయి వాడు అన్నట్టు మీ వాడు తంగే తంగే
కడుపు తగ్గి అమ్మా.
పువ్వే తినేది లేదు మే, తగ్గిల్లా మనిషి.
తినేది లేదు.
ఒరే, రాత్రి నా కాడేసి తింటివి, అన్ని తింటివి, నేను మధ్యాహ్నం తింటివి, మళ్ళీ ఆమె మళ్ళీ ఏమంటావు నువ్వు?
తగ్గితే బాగుంటుంది.
నాకు మధ్యాహ్నం అన్నం పెట్టువా? దెంగ ఎంత అయితే మళ్ళీ పెట్టలేదు అన్నట్టు.
కచ్చి ఇప్పుడు ఒకటి లేవైనా.
నేను ఒకటి ఎత్తున్నా.
నీ పొద్దున ఈడ ఆటలాడుతున్నారు అన్నా వాళ్ళు. టపెక్కి టపెక్కి.
నాకు వచ్చింది రా తంగేగా.
నాది డిమా. నాకు
అది నాన్నకి ఆ కచ్చి పొద్దున చీడు.
శివుడు చూస్తే.
అసలు చెమట ఏం పోతో తెలుసు, బయటికి పోయేది అది మేకప్ గీకప్ ఎట్ట పోతాయో.
తంగే తెల్లటికి వచ్చింది, తంగే.
మళ్ళా ఎత్తుకోండి.
తెల్లటికి వచ్చిందే తంగే.
మనిషి వదిలే.
యాదినా నువ్వు కూర్చున్నావు మళ్ళా?
మా బీచ్
ఆ?
అయిపోయినా నువ్వు వచ్చినావా మళ్ళీ?
బీచ్.
మార్కెట్ కూడా మీరు పోండ్రి.
బావ, బీచ్ కట్ట.
లేదంటే గమ్మునండి.
పోతే పోండమ్మా, పోకపోతే నేను పడుకుంటా. నాకే సంబంధం లేదు.
నాకే అసలు సంబంధం లేదు.
సో నాకు కూడా ఏం సంబంధం లేదు.
నేను నిద్రపోతా కమ్మంగా పడుకుంటా.
పాపం చింతలు చూడరా, మేకప్ కొట్టి ఎర్రగా అయింది. ఏ ఆవిడ బావాలని బాగా రెడీ అయింది.
పెరంబూరులో ఉంది.
ఉంది మరి, మీరే కదా.
పోదామా?
గుద్దుతా.
చెప్తుంటే నా?
యాడికంగా?
మళ్ళీ వాళ్ళు పోతే నువ్వు మమ్మల్ని కూడా తీసుకుపోవు ఆడికి. నేను ఆయన పుణ్యమా అంటే బాధ అనుకున్నా.
బీచ్కి బామ్మ.
పిల్లలను కూడా బయట కదా ఇంకిచ్చి.
బీచ్ కట్టలే.
బీచ్కి రాను నేను.
ఎందుకు రావా? ఆ వాడుందంట బా.
నాకు బీచ్ అంటే డస్ట్ అలర్జీ.
మా వాడుందంట, ఫోన్ చేసి.
మెట్లక్క.
అంటే ఏంది అర్థం?
మెట్ల మెల్ల అయిపోయా, మెల్లని రాగిపోయా. మనం అక్క అక్క అంటున్నా, మెట్ల అక్క అన్నారు. ఫోన్ వస్తుంటే నెంబర్ చేస్తున్నదిలే. అది ఎవరో ఫోన్ చేస్తాను రబ్బా నాక మెట్లక్కలే అంటుండే.
ఆ ఫ్యాన్ కూడా వేయరా. మెట్లక్క, మెట్ల మేలని అక్కని రెండు కలిపి నీకు.
ఎట్ట ముద్ద వస్తుంది మా ఇల్లు?
ఆ?
ముద్ద ఎట్ట వస్తుంది?
ఆ? ఏమయ్యా?
మరి సంగాయా?
నువ్వు ఇప్పుడు వస్తున్నా.
ఇది జేపీ కొడితే టికెట్. నాకు పిల్లలు అరుస్తా ఉంటారు నా ఎలా రారా ఒక్కసారి అన్న మగోడు అయితే.
మగవాడు అయితే నేను వస్తా.
ఆ.
నువ్వు మొగోడు వెళ్తా అడగదు.
అక్క బాగా
అది బాగా అది.
చొక్కా ఎందుకు అనేసి నువ్వు మళ్ళీ?
నేను చెమటకి చెమట
నేను ఆల్రెడీ తీసుకుంటా.
అటు రెడీ అయ్యి వచ్చినప్పుడు నిన్నగా తీయాల.
తీసిన నిన్న కూడా.
డాన్స్ చేసిన నెరంలో నెరంలో మొగుడు వాళ్ళు.
అయిపోయిందిలే.
అప్పుడు రావాల.
నువ్వు మిస్ అయింది గుర్తుపోయినావే.
ఇటు రావాల్సింది, ఇటు పోయేలేక ఇటు వచ్చేసిండ్రు వాళ్ళు. ఇంకా ఏం చేసినా అయితే ఆ దగ్గరికి వచ్చినాక వచ్చినాను తీసిన.
పాప పిల్లలందరూ పడి పడి వేసి చెమట పోసి ఆడవాళ్ళు ఆడ ఇళ్ళ కాడ తీయాలి.
ఏడ ఇళ్ళ కాడేసేటప్పుడు వేసింది తీసినట్టుంది.
ఇక మన ఇంటికాడ హత్త ఇంటికాడికి వచ్చేసరికి వచ్చినాయి.
ఆ మూల మీదకి వచ్చిన ఖచ్చితంగా
మూల మీద. అప్పుడు షకీలా, మళ్ళీ అనుప్రియ వాళ్ళ.
అరుస్తుందమ్మా ఇవన్నీ. బీచ్కి పోదామన్నా అరుస్తుంది.
ఉమే పెసరమక్క కాడికి పోదామని పొద్దున్నే ఫోన్ చేసింది, 7:30కే చేసింది. వస్తాను రా అని అంటే ఆ సరేలే చూద్దాం. మళ్ళీ ఏ సంగతికో చెప్పండి అన్నది. మళ్ళీ ప్రసన్నకే చేసింది. ఆ రెడీ అవుతున్నాము వస్తానమ్మా అని చెప్పి ఆ సరేలే.
సరేలే, ఎంత దూరం నుంచి అటు పోయి రండి.
మళ్ళీ చేసింది. మళ్ళీ చేసాక 11:30 అయింది. ఇంకేడ పోయేదని గమ్మునైపోయింది.
కటక కూలబడా వీళ్ళు మళ్ళీ రుక్షా బండి కావచ్చు, దాంట్లో తెస్తాము.
వాళ్ళు ఎందుకు పోగొడతారు? ఊరికి పోయేవాళ్ళు వాళ్ళకి తెలియదు, పోలు పడతారని నిజమేనా?
అమ్మ ఆ పక్కన పడిపోద్ది పేట.
వాళ్ళ అన్న చెల్లెలు ఏడన్నా అంతే.
వాడిని పూసుకొని చెక్కం పోవాల్సింది వస్తుంది. అప్పుడేం చేస్తాం
చేసుకుపోతే అట్టనా అంటారు ఇంట్లో వాళ్ళు.
వాళ్ళు?
అది కొనుక్కుంటే
నీకు అడిగానంటే ఇంకా బాగోదు.
అంతేలే, ఎవరు ఎల్లకాడ వాళ్ళు ఉంటారు అట్లా వదిలిపోయినా.
ఏంద్రా వస్తావా?
ఆడికి.
మెట్లకి.
మెట్లు ఎక్క, నేను మెట్లు ఎక్క సన్నాలు.
మెట్ల ఫోన్ వస్తుంటే ఎవరు ఫోన్ చేస్తానంటే మెట్ల కావాలరా, మెట్ల మీద రాలా, ప్రసన్న రాలా, చిరంజీవి చేసి.
కాళ్ళు నొప్పులు లేచినాయి అమ్మా.
ఎంత రౌండ్ కొట్టొచ్చినా?
నుంచి నేను.
ఆ పాదమంటే అవతల వస్తాను.
రెండు గిన్నెలు కడిగితే అయిపోయా. వస్తుందండి తిన్నా వస్తుంది. బిస్కెట్ ప్యాకెట్లు అల్ల చిన్నదాన్ని నీవే మాకు.
ఆగు.
మనం తీసుకున్నాం పోయి, ఆమె తీసి పెట్టినాయి కదా మనం తెచ్చింది.
ఏం పో చింతలే.
సో గాయస్, మా అమ్మ అమ్మ తీసి పెట్టిందిలే, మేము పొయ్యలేక
రెండు చేస్తే అయినా అంతే, అయినా అంతే.
మయా
తీసి పెట్టింది, ఇంక ఇచ్చి పంపించింది. పొరకలేమే అలాగో ఆ పొరకలు,
మా పరకులు చూసిందా? పోనీ మళ్ళీ
పొరకలు సోపులు.
పుత్తేగా
4, 6, 7, 8, 10, 10, 11, 12 నేను మరి
ఈడేగా పుత్తేగా.
వద్దు, తిని
టీ చేస్తాను ఎందుకంటే
చాలా చాలా సరిపోతాయేమే.
ఒక డజన్ తెచ్చింది పోతా.
ఇదే చింతలే.
10 రూపాయలు అండి.
నువ్వే డ్రెస్ మార్చినవా అప్పుడే?
ఇంకా అయిపోయింది అంతా.
అయిపోయింది అంత, ఏమి అయిపోయింది అంత అంటుంది.
రెండే రెండు సబ్బులు తీసింది.
కంఫర్ట్ తీసింది
ఇదిగో తీసి వాటిలలో
కవర్లు
వాళ్ళకి
ఇది
బిస్కెట్ వాసన వస్తుంది.
పుట్ట పిల్లలకి
ఇది తీసి ఇచ్చింది అలా ఈసారి.
బాగుంటాయి ఇలా టీలే బాగుంటాయి.
పాలు పేసి
తినేది చూసి మంచి తీసుకుంటుంది అమ్మ.
10 రూపాయలు లేదా నువ్వు పెట్టినయే?
గవ్వింది కుక్కాల.
దాని కింద చూడు, గుడ్డ కింద చూడు.
అందమ్మ ఎప్పుడు మీరు వచ్చేది అని.
నాన్న అది బాగా అన్నాడు కదా.
ఏ పోతాను పెట్టాను అరుస్తా పోయిన బండిలో
పోతాను రా ఇప్పుడు అంటుంది. ముందు పోయి మామూలు అయితే పోయేదా తిడుతూనే ఉంది.
కూర్చోకూడదు. ఎండనే గమ్మున సతికిలు పడి కూర్చోకపోతే రాబో
నా మీదకి వస్తుంది, నన్ను పడుతూ బండిలో పోతుంటే పడుతుంది.
అమ్మ పార్కు కన్నా తీసుకోమ్మమ్మ.
తెంగినారు.
కాదు, బండిలో పోతుంటే పడుతుంది, నిలబడితే పడుతుంది నన్ను.
ఇంక సరేలే, అదిగో ఇంకా అవన్నీ ప్యాక్ చేయి మరి.
అందరూ వచ్చినప్పుడు అందరితో పాటు ఒకసారి పోదాం.
ఇంక ఇంటికాడ పోతున్నాయి ఆ డ్రమ్ము ఆ టబ్బులు అవన్నీ.
వెనకాల దాని పెళ్ళి
వాళ్ళు మోసం చేస్తున్నారు.
మా ఇప్పుడు బట్టలన్నీ బ్యాగ్ మార్చి కుట్టేసుకోవాలి, మార్చేసి
మళ్ళీ అయ్యా ఇదివరకు తేకపోయినారు అయ్యా.
ఆ బ్యాగ్
పెట్టు నువ్వు
బ్యాగ్
అన్న బ్యాగ్ కట్టి కుట్టేసుకో.
ఓ ఇదివరకు అట్ట మళ్ళీ అట్టారు కదా, పలసాటి కదా
బ్యాగ్ దిగిపోయింది, కుట్టే పిచ్చుకుంటారు.
యాడ బాగున్నాయి పరసాటి
ఏపిద్దాం అంగడి తీసిండు
తీసి అదే తీసి వస్తుంది పాలని
పోను ఆ ఎనిమిది అదో ఒకసారి ఒక దిల్లా గుడ్లన్నీ ఉతికేసుకుంటారు. మాసిపోయినాయి పైన అత్త మా నాయన
ఆడేస్తారు పైన.
దంచుతున్నాయా?
దంచు
పొంగపడిపోతున్నా.
అన్నా
నేను అన్నది అందుకే నేను వెనక్కి జరిగిన.
ఆహా, అర్థం కానొస్తుంది.
ఆకలి అయినట్టుంది అది. టీ పెట్టుకొని బిస్కెట్లు ముందలు పెట్టుకొని తింటాం.
అందుకా ఆకలని కాదులే, అరిచి అరిచి
నువ్వు చేస్తున్నా లబ్బరు చూడు ఏం చేస్తున్నా లబ్బరు
ఏమైనా ఆకలి అయిందా? టీ పెట్టుకొని బిస్కెట్లు పెట్టుకొని తింటున్నావా?
తీసి చేస్తున్నా.
నీకు బిస్కెట్ తిన్నావా?
బాగా అదరేసిన అత్త చక్కెర టీ పొడి
మేడం అంతే అమ్మా.
చేదు.
సో చూడండి, బిస్కెట్లు పెట్టుకొని ముందల చాయ్ పెట్టుకొని తింటున్నాం.
మనము పాలకాయ మనం ఎక్కువ వేసుకోవాలి, ఇల్లు ఒక్కరోజు వేసుకోవాలి.
So Madhavaram Andhra bus stand. ఇప్పుడు టైం వచ్చేసి 9:30. కనిగిరి, చెన్నై టు కనిగిరి అయితే బస్సు రెడీలో ఉంది. ఇప్పుడు మా చెల్లెల్ని అయితే బస్సు ఎక్కించేదానికి వచ్చిన. బస్సులో ఆల్రెడీ కూర్చోబెట్టి వచ్చిన అనమాట. చూడండి ఒకసారి.
బాయ్
చింతలే పోయేస్తానని చెప్పు. నువ్వే అది కింద ఉన్నావా? రా పోదామా.
మొత్తం ఎంతమంది లెక్క?
సరే, నువ్వు కూడా పోతున్నా? నువ్వు కూడా పోతున్నావు ఇప్పుడు ఇవ్వాలా? అదే కదా.
నువ్వు వచ్చేటప్పుడు అమ్మకి చెప్తా.
12 మంది.
ఇంకేం సంగతులు అక్క? చెప్పు, పోయేస్తానా? అదే కదా అడిగితేనా? మాట్లాడు మాట్లాడు. సరే సరే. ఓయ్, ఇంకా కదల్లా బస్సు అయితే? ఇంకా కదల్లా బస్సు. సరే మరి జాగ్రత్త, చెప్పలేదు నువ్వు. అబ్బా నువ్వు టికెట్ పట్టుకొని ఉంటే ఇంకా బస్సు డ్రైవర్ ఏమో ఎక్కా మరి కదిలిస్తాడేమో అని దిగుతున్నా. Bye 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 bye. నువ్వు ఉండమంటే పోతున్నావు మ్యా.
మళ్ళీ వస్తాలే.
మళ్ళీ వస్తాలే. ఎప్పుడు ఇంకా ఇప్పుడే ఉండలేదు కానీ మళ్ళీ వస్తా అంట.
సస్యం తీసుకొని రాకూడదు మామ.
వాడు వస్తాడు కానీ నైట్లో ఎందుకులే అని నేనే తీసుకురాలా. అరిసిన వద్దులే పో అని. చెప్పు.
ఏదో ఒక స్టెప్
సో నిన్న అయితే డ్యాన్స్ అయితే అదరేసింది అనమాట.
డాన్స్ మాస్టర్,
డాన్స్ మాస్టర్ అనుకో, తీన్ మార్ కొట్టు.
జరగమే. సో తిరుక్కొని మనం ఆ పక్కకి అయితే పోదాము. ఇప్పుడు అటు వస్తుంది బస్సు, అలాగ తిరుక్కొని మళ్ళీ రిటర్న్గా అలాగ వస్తుంది, చూద్దానండి బండి అనమాట. సో ఇప్పుడైతే మనం బండి కాడికి అయితే వచ్చినాం అనమాట. ఇదిగో బండి మళ్ళీ బస్సు ఇక్కడే తిరుక్కుంది. అదిగో అక్కడికైతే వెళ్ళిపోతా, అలా వెళ్ళిపోద్ది అనమాట ఇక్కడ నుంచి. సో అదండి బస్సు ఇంకా అయితే ఇంకా అలాగ వెళ్ళిపోద్ది Andhra bypass నుంచి. సో బాయ్ బాయ్, జూమ్ చేసి చూపించాను అనమాట. మనమైతే ఇంకా బయలుదేరిపోదాం, ఇంకా బండి అయితే ఏమన్నా ఉంది. సో ఇప్పుడైతే మనం ఇంటికైతే వచ్చినాం అనమాట. టైం చూస్తే 10:15 అయింది. వాళ్ళు అయితే బస్ ఎక్కించినాం, హ్యాపీ జర్నీ అని చెప్పేసి వచ్చినాం అనమాట. ఇంకా మనమైతే ఇంకా భోజనం చేసేసి ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ చేసుకోవాలి. ఉదయాన్నే ఒక వీడియో అయితే పెట్టాలి. ఇంకా ఇప్పుడు మనం అన్నం అయితే తినాలి. ఇంకా 2 రోజులు వచ్చిండ్రు, సందడి సందడి చేసిండ్రు, ఇంకా మళ్ళీ అయితే వెళ్ళిపోయిండ్రు అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చిస్తే బోధ పోయినట్టుగా సైలెంట్గా ఉంది. ఇప్పుడు నిన్న ఎందాక దాకా అయితే గలబ గలబగా ఉన్నది, ఇప్పుడైతే సైలెంట్గా అయిపోయింది అనమాట. ఇంకంతే. ఏమని చెప్తావు అత్తయ్య? ఇదిగా చెప్పమన్నది నేను.
వాడే అంటుండా, వాడే పోయి నాకు అంటుండా,
నిన్ను తీసుకురామన్నది, నిన్ను తీసుకురమ్మన్నదా?
జేజే ఉండమని అత్తని ఉండకూడదా అని అంటుండమే.
తీసుకురాకూడదా?
చాలా డబ్బు తాత.
కాదు, నిన్ను తీసుకురా, శశిని తీసుకురాకూడదా అంటుంది అత్త.
వద్దు అని చెప్పు అత్త.
పాగు మరి పోతానంటే పాగు.
సోనకి చాలా డబ్బు అత్త.
అవునత్త.
ఏంది అత్త, ఎప్పుడు వస్తావు మళ్ళా అని అడుగు. ఎప్పుడు వస్తావు అత్త మళ్ళా అని అడుగు.
ఓడా.
అత్తని అడుగు.
అత్త ఆనంద. అత్త ఆనంద.
బస్సులో పోతా ఉంది, బస్సులో పోతుంది, మళ్ళీ ఎప్పుడు వస్తావు అని అడుగు. నువ్వు పోతావు అయితే?
ఓడా.
నువ్వే. నేను రమ్మంటున్నా, నేను రమ్మంటున్నది అత్త. సరే చెప్ప.
బాయ్.